కబ్జా కోరల్లో ఎర్రకుంట చెరువు విలవిలలాడుతుంది. ముఖ్యమంత్రి గారు అటెన్షన్ ప్లీజ్ అంటూ ఈ రోజు రేవంత్ రెడ్డికి విజ్ఞాపన పత్రం అందింది. కిస్మత్పూర్ బండ్లగూడ సమీపంలోని ఎర్రకుంట చెరువు పరిరక్షణకు చర్యలు చేపట్టాలి. టిప్పర్ల ద్వారా మట్టిపోసి పూడుస్తున్న వైనంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేయడమే కాకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలకు డిమాండ్ చేశారు. ఎర్రకుంట చెరువును హైడ్రా పరిధిలోకి తేవాలని శివరామిరెడ్డి తదితరులు కోరారు.
బండ్లగూడ జాగీర్ నగరపాలక సంస్థ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో బంగ్లాగూడ జాగీర్ కిస్మత్పూర్ ప్రాంతాలను ఆనుకుని సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఎర్రకుంట చెరువు ఆక్రమణలకు గురవుతోంది. చెరువు సుందరీకరణ పేరుతో వందలాది టిప్పర్ల ద్వారా మట్టిని పోసి పూడ్పిస్తున్న విషయం తెలిసి స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ చెరువును పూడ్పించడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి భవిష్యత్తులో నీటి ఎద్దడి ఏర్పడే ప్రమాదం ఉందని, పర్యావరణానికి తీవ్రమైన హాని జరిగే అవకాశం ఉందని కలవరం చెందుతున్నారు. ఈ ఎర్రకుంట చెరువును హైడ్రా పరిధిలోకి తెచ్చి ఆక్రమణలు తొలగించి పరిరక్షించాలని కోరుతూ ఎర్రకుంట చెరువు పరిరక్షణ సమితి కన్వీనర్ ఎం శివరామిరెడ్డి నేతృత్వంలో శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. విశ్రాంత ఇంజనీర్ ఏ కృష్ణారావు, కె ఆనందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.